అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్లా యొక్క శాంతి, శుభాలు, కరుణ కటాక్షాలు మీ జీవితాల్లో వర్షించుగాక. సోదర సోదరిమణులారా, ఈరోజు మనం ఇస్లాం ధర్మం ద్వారా ప్రతిపాదించబడినటువంటి ముఖ్య సూత్రాలైనటువంటి న్యాయము, దయ మరియు శాంతి గురించి తెలుసుకుందాము. ప్రధానంగా ఇస్లాం ధర్మము మనకు న్యాయం, కరుణ మరియు శాంతి అనే అంశాలను అందిస్తుంది. ఈ సూత్రాలు ఇస్లాంలో ఎంతటి ముఖ్యమైనవో, మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మొదటగా న్యాయము. ఇస్లాంలో న్యాయానికి గొప్ప ప్రాధాన్యత ఇవ్వబడింది. ఖురాన్లో చెప్పబడినట్లు న్యాయం కోసం నిలబడటానికి ప్రతి ఒక్కరికి పిలుపునిస్తుంది. అది మీకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ, మీ కుటుంబ సభ్యులకు వ్యతిరేకంగా ఉన్నప్పటికీ, మీరు అల్లాహ్ కోసం సత్యంపై సాక్షులుగా ఉండనని నిలబడ్డమని చెప్పడం జరిగింది. అది ఖురాన్ గ్రంథం సూర్య నిసా నాలుగో అధ్యాయం నూట ముప్పై ఐదో వాక్యంలో. అంటే ఒకరిపై తప్పు అంటే దౌర్జన్యం జరిగినప్పుడు అది ఎంతటి వ్యక్తి చేసినా లేదా సొంతవారు చేసిన ఆ తప్పును అది తప్పు అని సత్యం వైపు, న్యాయం వైపు నిలబడ్డమే బాధ్యతగా ఉండమని చెప్పడం జరిగింది ఇస్లాంలో. రెండవది దయా మరియు కరుణ. ఇస్లాం ధర్మంలో దేవుని యొక్క ముఖ్య గుణము, లక్షణము అర్ రహమాన్ అని పిలువబడుతుంది. అంటే కరుణామయుడు అని చెప్పడం జరిగింది. ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క బోధనలు ఈ విధంగా వస్తున్నాయి హదీసుల్లో. ఇతరులపై దయ చూపనివాడు అతనిపై దేవుని యొక్క దయ ఉండదు అని చెప్పడం జరిగింది. దయ చూపడం ద్వారా మనం సమాజంలో శాంతి మరియు ప్రేమను పెంచడం జరుగుతుంది. ఖురాన్ మనకు సహనం మరియు మన్నింపు గురించి కూడా చెబుతుంది. క్షమించడం చాలా గొప్పదని చెప్తుంది. అదేవిధంగా మూడో విషయాన్ని చూసినట్లయితే శాంతి. మనకు తెలుసు ఇస్లాం అనే పదము సలాం అనే పదం నుండి వచ్చిందని. దీని అర్థము శాంతి. కాబట్టి ఇస్లాం ధర్మం శాంతికి పెద్ద ప్రాముఖ్యతను ఇస్తుందన్న విషయము మనం తెలుసుకోవాలి. యుద్ధం అనేది మనం ఇస్లాంలో వింటూ ఉంటాము. అది కేవలం రక్షణలో లేదా అన్యాయంగా హక్కులను ఉల్లంఘించినప్పుడు మాత్రమే అది అనుమతించబడింది. అది కూడా నైతిక పరిమితులు లోబడి ఉండాలని కూడా ఖురాను గ్రంథం ఆదేశిస్తుంది. అతిక్రమించవద్దు, అల్లాహ్ అతిక్రమించే వాళ్ళని ఇష్టపడడు అని ఖురాను గ్రంథం సూర్య బఖరా రెండవ అధ్యాయం నూట తొంభై వాక్యంలో చెప్పడం జరిగింది. ఇస్లాంలో శాంతి పునరుద్ధరణ మాత్రమే ప్రధానమైనటువంటి లక్ష్యము.
మనము మరొక విషయాన్ని తప్పకుండా తెలుసుకోవాలి, తప్పిదాలు. ఈ విషయాన్ని మనము ముందుంచి చూసినట్లయితే ఇస్లాం ధర్మంలో చెడ్డ పనులకు పరిష్కారం ఉంచబడింది. న్యాయపరమైన చర్య ఒక రకంగా దోషాలను తగ్గించడానికి మరియు సమాజాన్ని సురక్షితంగా ఉంచటానికి ఉద్దేశించబడినది. దొంగతనము, హత్య వంటి సంఘటనలకు శిక్షలు విధించడం ద్వారా ప్రజలు తప్పులు మానేసి సదాచారాలకు చొరవ చూపాలని ఆశిస్తుంది ఇస్లాం. మనము చివరిగా ఒక విషయాన్ని తప్పకుండా తెలుసుకోవాలి. ఇస్లాంను తప్పుగా అర్థం చేసుకోవడము మరియు తీవ్రవాదం గురించి ఏమనుంది ఇస్లాంలో? ఇస్లామీయ బోధనలకు మరియు కొంతమంది వ్యక్తులు వ్యవహారాలకు విషయంలో అర్థం చేసుకునే రీతిలో మధ్య మనము ఎప్పుడూ చేసే తప్పు ఇదే. స్పష్టమైన తేడా కూడా ఉంది ఈ విషయంలో. వారు ఇస్లాం పేరుతో హింసను, దౌర్జన్యాన్ని ప్రేరేపిస్తారు, కానీ అది పూర్తిగా తప్పు. ఇస్లాంలో ఈ విషయాలకి ఎలాంటి సంబంధము లేదు. అసలు బోధనలు ఇవి కావు. ఈ విషయం అందరూ తప్పకుండా తెలుసుకోవాలి. ఇస్లాం ధర్మం ప్రపంచానికి ఒక సమతుల్య దృక్పథాన్ని చూపిస్తుంది. న్యాయం, కరుణ మరియు శాంతిని ప్రోత్సహిస్తుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏదైతే తెలుసుకోబోతున్నామో, తెలుసుకున్నామో వాటి ప్రకారం మన జీవితాన్ని మార్చుకునే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.